రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తుల వారి కోసం ఆదరణ త్రీ పాయింట్ ఓ ప్రవేశపెడుతోంది. ఇందులో భాగంగా ఉమ్మడి తూర్పు గోదావరిని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంది. శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కుల సంఘాల నాయకులతో వర్క్ షాప్ నిర్వహించారు. బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ, కమిషనర్ మల్లికార్జున, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ కుల సంఘాల నాయకులతో సమావేశమయ్యారు. వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, చినరాజప్ప, ఎమ్మెల్సీ పద్మశ్రీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా డిపార్ట్మెంట్ బీసీ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారు కానీ, ఎండి గారు కానీ మన జిల్లా ఎన్నుకుని ఉమ్మడి జిల్లాలో మరి బీసీల అభిప్రాయాలు తెలుసుకోవాలి, కుల వృత్తుల అభిప్రాయాలు తెలుసుకోవాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం చాలా సంతోషంగా భావిస్తూ, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతో ఆ రోజునే బీసీలు గుర్తుకొస్తారు. ఆయనకి ఆదరణ ఆయన వచ్చి ఆయన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడల్లా ఒక ఆదరణ కార్యక్రమం పెట్టాడు. మరి అది ఆదరణలో మరి అనేక మార్పులు కూడా తీసుకొస్తున్నాడు. ఎందుకంటే పాత ఆదరణ తీసుకున్నాం, దానికి తగ్గట్టుగా ఆ రోజు చేసాం. ఈ రోజు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది, అభిప్రాయాలు ప్రజల అభిప్రాయాలు పెరిగి అభిప్రాయాలు బట్టి ప్రకారం కుల వృత్తులు కూడా ఎలా అలా వృత్తులు మార్చుకుని టెక్నాలజీతో వెళ్తున్నారు అంతా కూడా. అంచేత దానికి తగ్గట్టుగా ఇవ్వ యంత్రాంగాలు యంత్రాలు ఇంకా మంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే గ్రూప్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాస్ట్లీ ఉంటే గ్రూప్ ఇవ్వాల్సి ఉంది. దానికోసం ఇలా అభిప్రాయాలు తీసుకున్నారు, చాలా సంతోషం. దానికి తగ్గట్టుగా పది మందికి ఉపయోగపడే విధంగా బీసీల అభివృద్ధికి ఎక్కువ ముందుకెళ్ళే విధంగా ఇవాళ ప్రభుత్వం కృషి చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు కనుక మరి ఈ ఆదాయాన్ని సక్రమంగా కరెక్ట్గా మరి ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కరెక్ట్ గారు తీసుకుని మరి ఇంప్లిమెంట్ చేసే విధంగా పది మందికి ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి కోరు.
కలెక్టర్ గారికి, ముఖ్యంగా ఈ వర్క్షాప్లో పాల్గొన్నటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రాజప్ప గారికి, అదే రకంగా శాసనసభ్యులు గౌరవనీయులు కొండబాబు గారికి, శాసనమండలి సభ్యులు శ్రీమతి పద్మశ్రీ గారికి, ఇంకా మా commissioner and V C and M D B C corporation Mallikarjuna గారికి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఈ వర్క్షాప్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఆదరణ ఒకటి, ఆదరణ రెండు ప్రోగ్రాంలు మనం ప్రారంభించాం. అవి కొంత చాలా వరకు విజయవంతమైనప్పుడు కూడా అక్కడక్కడ పరికరాల పట్ల కొంత అసంతృప్తి, ఒకటి ఫీడ్బ్యాక్ మీద అనేది ఉంది. అయితే ఇప్పుడు పెట్టబోయే ఆదరణ ద్వారా ఆదరణ మూడు అని చెప్పేసి దీన్ని పెట్టి దీనికి దాదాపు వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ అనేది అలాట్ చేయడం జరిగింది. ఇది విజయవంతంగా అమలు చేయాలని అంటే స్టేక్ హోల్డర్స్ అంటే కుల సంఘాల వారితో, తర్వాత ఈ వృత్తి పని ఎవరైతే చేస్తారో ఆ వృత్తి పని వారితో మాట్లాడి వారికి ఏదైతే లేటెస్ట్ కాలానుగుణ్యంగా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అవసరమో ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఇవ్వడం, ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పాటు అవసరమైతే ఇండివిజువల్ నుంచి ఇండివిజువల్కి ఇద్దామా, వ్యక్తిగతాలకి వ్యక్తికే కాకుండా గ్రూపు పరికరాల గ్రూప్ దీన్ని బట్టి కూడా, అంటే గ్రూప్ యాక్టివిటీ కింద కూడా చేద్దామనేది ఒక ఆలోచన. దీనికి సంబంధించి వారి యొక్క అభిప్రాయాలు, ఇది విజయవంతం కావాలంటే ఏం చేయాలి అనే దానిపైన మనం దరిదాపు ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు చాలా చక్కగా ఇప్పుడు ఇరవై ఎనిమిది మంది ఈ
జిల్లాలో లేని విధంగా మన జిల్లాలో ఈ ఎంప్లాయ్మెంట్ కోసం మనం వికాస అని చెప్పి ఒక టీం ఉండటం, ఆ టీం స్వయం ప్రతిపత్తి అంటే మనం బయట నుంచి ఎక్కడ డబ్బులు తీసుకోం, మనం మనం చేస్తున్న జాబ్ మేళాస్ కానీ ఇట్లా మన ప్రజాప్రతినిధులు హెల్ప్ చేయటం కానీ అలానే తీసుకొని మనం ఒక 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 స్ట్రాంగ్ టీం ఒకటి మన దగ్గర తయారైంది. పీడి వికాస ఉన్నారా? కూర్చోండి. సో ఈ వికాస ద్వారా last June twenty twenty four నుంచి ఇవాళ వరకు అంటే లాస్ట్ నైన్ టెన్ మంత్స్లో దాదాపు మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది ఉద్యోగాలు మనం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వరకు అటెండ్ అవుతున్నారు జాబ్స్కి, ఉద్యోగాలు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటున్నారు, ఒక నెల రెండు నెలలు చేస్తున్నారు, మళ్ళీ దూరాభారం అని చెప్పి ఆగిపోతున్నారు. ఇది మీ అందరికీ తెలిసిందే, నాకు మీ వైపు నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా ఇది. యాక్చువల్లీ ఎస్పెషల్లీ అమ్మాయిలు ఉన్న చోట ఈ మనం ఎంత మంచి కంపెనీ తీసుకొచ్చినా, ఇప్పుడు శ్రీ సిటీలో కియా, శ్రీ సిటీ కాదు, శ్రీ సిటీలో ఇసుజు అని ఒక ఆటోమొబైల్ కంపెనీ ఉంది, మీకు చూస్తుంటారు, పెద్ద పెద్ద ట్రక్కులు అవన్నీ చేస్తారు అన్నమాట. కియాకి పంపిస్తాం మనం అనంతపూర్ వైపు. మంచి ఉద్యోగాలు దాదాపు ఇరవై వేలు ఇరవై రెండు వేలు స్టార్టింగ్ వచ్చే ఉద్యోగాల్లో కూడా జాయిన్ అయ్యి రెండు నెలల్లో మానేసిన దాఖలాలు చూస్తాం నేను మన వికాస ద్వారా. సో ఈ పరిస్థితిని అర్థం చేసుకొని మనం హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం మనం ఫస్ట్ టైం మన స్టేట్లో మన జిల్లాలో కేవలం ఒక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్లో ఎస్పెషల్లీ విమెన్కి, తర్వాత డిగ్రీ చదివిన పిల్లలకి, లాస్ట్లీ మనం ఇచ్చిన ఉద్యోగాలన్నీ ఇంజనీరింగ్ వైపు ఇస్తున్నారు అన్న అన్న ఒక బ్యాడ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది నాకు. సో డిగ్రీ చదివిన పిల్లలు కూడా కొంత కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి కొంత మాట్లాడగలిగే ఆ, అవగాహన ఉన్న వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కల్పించడానికి మనం ఒక నెక్స్ట్ ఒక టూ మంత్స్ ఒక డ్రైవ్ లాగా చేసే ప్లాన్ ప్రణాళిక.